లేదు. దాంతో కర్ణుడు ఆశ్చర్యపడి దేవతలను అడిగాడు. అప్పుడు దేవతలు, నువ్వు భూమిపై ఉన్నప్పుడు అన్నదానం చేశావు, కాని పితృదేవతలకు శ్రాద్ధం చెయ్యలేదు. అందుకే నీకు ఆహారం లభించలేదు. నీ పితృదేవతలు ఆకలితో ఉన్నారని చెప్పారు. ఆ తరువాత కర్ణుడు భూమిపైకి వచ్చి మహాలయ పక్షంలో తన పితృదేవతలకు శ్రాద్ధం, పిండప్రదానం చేశాడు. అలా చేసిన తరువాత కర్ణుడికి స్వర్గంలో అన్నం లభించింది. అందుకే ఈ 15 రోజులు పితృపక్షంగా ప్రసిద్ధి చెందాయి. పితృపక్షంలో పూర్వీకులకు తర్పణం విడిచిపెట్టాలి. బ్రాహ్మణులను ఆహ్వానించి పిండప్రదానం, అన్నదానం చెయ్యాలి. వస్త్రం, ధాన్యం, తిలం, ఆహారం పేదలకు ఇవ్వడం వంటి సత్కర్మలు చెయ్యాలి. మన వేదపురాణాల ప్రకారం పితృకార్యాలు చేయడానికి కొన్ని పవిత్ర తీర్థాలు అత్యంత శ్రేష్టకరమైనవి. వాటిలో బీహార్లో ఉన్న గయా అత్యంత పవిత్ర పితృతీర్థం. అలహాబాదులో ఉన్న ప్రయాగ కూడా ముఖ్యమైనది. ఇది త్రివేణి సంగమంగా ప్రసిద్ధి పొందింది. అలాగే వారణాసిలో ఉన్న కాశీ. వీటికి వెళ్లేందుకు వీలు కాని సమయంలో స్వగ్రామంలోని నదీ సరస్సు వద్ద కూడా పితృతర్పణం చేయవచ్చు.